నమస్తే, నేను మీ సతీష్. పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన గవర్నర్ అబ్దుల్ నజీర్ సీరియస్ అయ్యేటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయా అంటే, తాజాగా వెలుగులోకి వచ్చినటువంటి కొన్ని అంశాల్ని క్షుణ్ణంగా పరిశీలిస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తూ ఉంది. మరి అదేమిటి, ఏ అంశంలో గవర్నర్ అబ్దుల్ నజీర్ జగన్మోహన్ రెడ్డి పైన సీరియస్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి అని చూస్తే, జగన్మోహన్ రెడ్డి ఈ రోజున గవర్నర్ అబ్దుల్ నజీర్ని కలిశారు. కారణం ఏమిటి అంటే, గత కొద్ది రోజులుగా ఆయన ఒక వివాదంగా చిత్రీకరించినటువంటి ఒక అంశం మెడికల్ కాలేజీల వివాదం. అది వాస్తవానికి వివాదం కాదు, జగన్మోహన్ రెడ్డి కృత్రిమంగా సృష్టించి చిత్రీకరిస్తున్నటువంటి వివాదం అది. వాస్తవానికి ఏవైతే గనక PPP అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేటువంటి విధానంలో వాటిని నిర్మించి అటు టీచింగ్ హాస్పిటల్స్ ఇటు మెడికల్ కాలేజీల్ని ప్రజలకు విద్యార్థులకు అందుబాటులోకి తేవాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. క్యాబినెట్లో దీనికి ఆమోదం తెలిపింది. అయితే ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం లేదా దేశంలో ఆంధ్రప్రదేశ్ ఒక్కటే P3 విధానాన్ని అనుసరిస్తూ ఉందా అంటే కాదు. ముందుగా అసలు ఈ P3 విధానాన్ని ప్రతిపాదించింది, దీన్ని సమర్థించినటువంటివి కూడా కొన్ని ఉన్నాయి. ముందుగా చూస్తే NMC, national medical council, ఆ తర్వాత నీతి ఆయోగ్, ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం, హైకోర్టు సైతం వైసీపీ సానుభూతి పరులో జగన్మోహన్ రెడ్డి వెనకుండి పంపించినటువంటి వాళ్ళు ఈ మెడికల్ కాలేజీలు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో నిర్మించడాన్ని ఆపండి, దీనిపైన స్టే విధించండి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం పైన అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉండేటువంటి వ్యక్తులు కొంతమంది ఎలాగైనా ఈ మెడికల్ కాలేజీల నిర్మాణాన్ని లేదా P3 విధానాన్ని అడ్డుకోవాలని చెప్పి కోర్టులో కేసులు వేస్తే ఆ పిటిషన్లను విచారించినటువంటి హైకోర్టు సైతం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో తప్పే ఉంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని చెప్పుతో కొట్టినట్లుగా సమాధానాలు చెప్పినటువంటి సందర్భాలు కూడా చూసాం. అయినప్పటికీ కూడా ఎంతమంది చెప్తా ఉన్నా ఆఖరికి ఏదైతే మెడికల్ కాలేజీల్ని రాష్ట్రాలకి మంజూరు చేసినటువంటి కేంద్ర ప్రభుత్వమే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో మెడికల్ కాలేజీలు నిర్మించడం అంటే ప్రైవేటీకరణ చేయడం కాదు అని చెప్పి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు, మరి వీళ్ళు ఆడుతున్నటువంటి నాటకంలో భాగంగా మొన్న శీతాకాల సమావేశాలు, పార్లమెంట్ సమావేశాలు జరుగుతూ ఉంటే వైసీపీ ఎంపీలంతా వెళ్ళి, ఇదిగో మా రాష్ట్రంలో మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెడతా ఉన్నారు, వెంటనే మీరు జోక్యం చేసుకుని వాటిని అడ్డుకోండి అని చెప్పి ఒక ఫిర్యాదు రూపంలో ఆవిడకి లేఖనివ్వబోతే, అదేమిటి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ P3 విధానంలో కదా అవి నిర్మాణం అవుతుంది, అసలు ఈ P3 విధానాన్ని ప్రతిపాదించిందే నీతి ఆయోగ్ కదా, ఏం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో నిర్మాణం జరగట్లేదా అని అడిగితే వైసీపీ ఎంపీలు ఒప్పుకున్నారు, అవును P3లోనే జరుగుతున్నాయి, కానీ P3 అంటే ప్రైవేటీకరణ కదా అని చెప్పేసి అని ఆవిడ్ని కూడా తప్పుదారి పట్టించాలి అని చెప్పి కేంద్రం దగ్గర కూడా కేంద్రాన్ని కూడా తప్పుదారి పట్టించేలాగా కొన్ని కుట్రలు చేశారు. ఇప్పటికే చూస్తే రాష్ట్రంలో ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ అని చెప్పి గత కొన్ని నెలలుగా లేని వివాదాన్ని ప్రజల్ని తప్పుదారి పట్టించే విధంగా 17 మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డే తీసుకొచ్చాడు అని చెప్తారు. జగన్మోహన్ రెడ్డి ఏమైనా పోరాటాలు చేసి రాష్ట్రానికి ఏదో చేసేయాలి అని చెప్పి తెచ్చాడా? కాదే. కోవిడ్ లాంటి విపత్కర పరిస్థితులు వచ్చి ప్రపంచాన్నే అతలాకుతలం చేస్తున్నటువంటి సమయంలో మన దేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రంలో ప్రతి జిల్లాకు ఒక హాస్పిటల్ ఉండడం ద్వారా వైద్యాన్ని ప్రజలకు, పేద ప్రజలకు అందుబాటులోకి తేవాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోడీ 2020 సంవత్సరంలో ప్రతి రాష్ట్రానికి, దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకి మెడికల్ కాలేజీలు మంజూరు చేస్తూ మన రాష్ట్రానికి కూడా ఇచ్చారు. అంతే తప్పితే జగన్మోహన్ రెడ్డి మా రాష్ట్రానికి మెడికల్ కాలేజీలు కావాలి, మంజూరు చేయండి, కావాలి, మంజూరు చేయండి అని చెప్పేసని ఏ రోజు అడిగి తెచ్చినవి కాదు, ఎక్కడా పోరాటాలు చేసి సాధించినవి కాదు. అంతేగాక జగన్మోహన్ రెడ్డి తాను అధికారంలోకి వస్తే కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తా అన్నాడు. కానీ అధికారంలోకి రాగానే మాట తప్పి మడమ తిప్పి అసలు ప్రత్యేక హోదా అనేటువంటి అంశాన్నే ఎక్కడా ఊసే లేకుండా చేశాడు. తాను అధికారంలోకి వస్తే వారం రోజుల్లో ఏదైతే గనక సిపిఎస్ రద్దు చేస్తా అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న ఆ సిపిఎస్ను రద్దు చేసినటువంటి పాపాన పోలేదు. అలాగే తాను అధికారంలోకి వస్తే ఉద్యోగులకి ఎన్నో చేసేస్తా అని హామీలు ఇచ్చాడు. కానీ అధికారంలోకి వచ్చాక 5 ఏళ్ల పాటు అదే ప్రభుత్వ ఉద్యోగుల్ని వేధించుకు తిన్నాడు. దాని పర్యవసానమే ఈ రోజున అధికారం కోల్పోయి 11 స్థానాలకు పతనమయ్యాడు. అధికారంలోకి రావడానికి ప్రజల్ని మభ్యపెట్టాడు, ఉద్యోగుల్ని మభ్యపెట్టాడు, వాళ్ళందరినీ కూడా తప్పుదారి పట్టించి ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వం పైన తప్పుడు ప్రచారాలు, అసత్యాలు వల్లించి అధికారంలోకి వచ్చాడు. ఈ రోజున అధికారం కోల్పోయిన తర్వాత కూడా వాస్తవాలు ఏమిటి అనేటువంటిది గ్రహించకుండా, తాను అధికారం ఎందుకు కోల్పోయాననేటువంటి అంశాన్ని కూడా ఇంకా గుర్తించకుండా ఈ రోజున కూడా మెడికల్ కాలేజీల అంశంలో ప్రజల్ని తప్పుదారి పట్టించి ప్రభుత్వం పైన విషం చిమ్ముతూ, ప్రభుత్వం పైన నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తూ, అక్కడ క్రిస్టల్ క్లియర్గా ప్రభుత్వం చెప్తా ఉంది, కేంద్ర ప్రభుత్వం కూడా చెప్తా ఉంది, న్యాయస్థానాలు కూడా చెప్తా ఉన్నాయి, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే అది ప్రైవేటీకరణ కాదు. P3 విధానంలో నిర్మించడం వల్ల ఎక్కడా ఎలాంటి అన్యాయం జరగదు ఎవరికి, P3 విధానం సమర్థనీయమే అని చెప్పి హైకోర్టు సైతం చెప్పుతో కొట్టినట్టుగా జగన్మోహన్ రెడ్డికి చెప్పినా ఈ రోజుకి దాని మీద ఉద్యమాలని చెప్పి, పోరాటాలని చెప్పి, ర్యాలీలని చెప్పి, నిరసనలని చెప్పి అనేక డ్రామాలు చేశారు. ఇక ఆ తర్వాత చూస్తే కోటి సంతకాల సేకరణ అని చెప్పేసి ఒక కొత్త కార్యక్రమానికి పిలుపునిచ్చినట్లుగా జగన్మోహన్ రెడ్డి ఏదో అలాంటి కార్యక్రమాన్ని ఆయనే కనుగొన్నట్లుగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాలు సేకరించారట. ఆ సంతకాలకు సంబంధించినటువంటి పేపర్లన్నింటినీ కూడా ఈ రోజున గవర్నర్ అబ్దుల్ నజీర్ గారిని కలిసి, ఇదిగో అసలు మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు, ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కాకుండా ప్రభుత్వమే ఈ కళాశాలలు నిర్మించేలాగా ప్రజలందరూ కూడా ఆకాంక్షిస్తా ఉన్నారు, కాబట్టి ప్రభుత్వం తీసుకున్నటువంటి P3 విధానాన్ని వెంటనే నిలుపుదల చేయాలి అని చెప్పి మీరు ఆదేశాలు జారీ చేయండి, ఆ ప్రైవేటీకరణని అడ్డుకోండి, అసలు అక్కడ ప్రైవేటీకరణ జరగట్లేదు మొర్రో అని చెప్పేసి అని చెప్తా ఉంటే మళ్ళీ ప్రైవేటీకరణ అని చెప్పేసని గవర్నర్ అబ్దుల్ నజీర్ గారిని కలిసి ఆ కోటి సంతకాలు చేయించినటువంటి పత్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆయనకు సమర్పించి ప్రభుత్వం పైన ఫిర్యాదు చేయబోతా ఉన్నారట. ఇది కూడా దేనికి అంటే కేవలం పబ్లిసిటీ స్టంట్. దీన్ని కూడా రేపొద్దు నుంచి ప్రచారానికి వాడుకుంటారు. ఇదిగో చూసారా, మేము చేసినటువంటి ఫిర్యాదు గవర్నర్ గారు స్వీకరించారు, గవర్నర్ గారు దీన్ని పరిశీలిస్తా అన్నారు, అంటే వీళ్ళు ప్రైవేటీకరణ చేస్తున్నారు అని చెప్పి మళ్ళీ తప్పుదారి పట్టించడం. కానీ ఇక్కడ ఈ సంతకాలు చేయించినటువంటి జగన్మోహన్ రెడ్డి, కోటి సంతకాల సేకరణ అని చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి అడ్డంగా దొరికిపోయాడు, అడ్డంగా దొరికిపోయాడు ఈ రోజున. ఎట్లా అంటే ఏదైతే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మెడికల్ కాలేజీలకి మంజూరు చేసేటువంటి సమయంలోనే కేంద్ర ప్రభుత్వం నీతి ఆయోగ్ ఏదైతే పార్లమెంట్లో ఉండేటువంటి స్టాండింగ్ కమిటీ ఉంటుందో ఆ స్టాండింగ్ కమిటీకి సంబంధించినటువంటి వాళ్ళ అభిప్రాయాల్ని కూడా తీసుకుంటుంది. ఈ మెడికల్ కాలేజీల్ని P3 విధానంలో ప్రతి రాష్ట్రం నిర్మించాలి అని చెప్పి నీతి ఆయోగ్ ప్రతిపాదించబోతా ఉంది. దీనికి పార్లమెంట్ కూడా అంగీకారం తెలపబోతా ఉంది. కాబట్టి పార్లమెంట్లో ఉన్నటువంటి స్టాండింగ్ కమిటీ సభ్యులు మీ అభిప్రాయాలు ఏమిటి అని చెప్పేసి ఆ అభిప్రాయాల్ని పార్లమెంట్ స్టాండింగ్ కమిటీని అడిగింది. ఆ సమయంలో పార్లమెంట్లో స్టాండింగ్ కమిటీ సభ్యుడుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ గురుమూర్తి ఆయన అంగీకరించాడు, ఆయన సంతకం చేశాడు. ఎస్, ప్రభుత్వం మెడికల్ కాలేజీల్ని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఆ విధానంలో నిర్మించడానికి మాకు అంగీకారమే అని చెప్పేసని ఆయన సంతకం చేశాడు. P3 విధానంలో మెడికల్ కాలేజీలు నిర్మించడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంగీకారమే అని ఎవరు చెప్పారు? జగన్మోహన్ రెడ్డి సీట్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి పార్టీ గుర్తు మీద గెలిచినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీఏ దానికి అంగీకారం తెలుపుతూ పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ సభ్యుడిగా ఆయన సంతకం చేశాడు. మరి తన పార్టీ ఎంపీ సంతకం చేశాడు అని అంటే జగన్మోహన్ రెడ్డికి తెలియకుండాగానే సంతకం చేస్తాడా? జగన్మోహన్ రెడ్డి అనుమతి లేకుండగానే ఆయన బంట్రోతుగా పనిచేసేటువంటి గురుమూర్తి సంతకం చేస్తాడా? అంటే కేంద్రంలో అక్కడ ఢిల్లీలోనేమో సంతకాలు చేస్తూ ఇక్కడ రాష్ట్రానికి వచ్చేటప్పటికి గల్లీలో మాత్రం సంతకాల సేకరణ పేరుతోటి జగన్మోహన్ రెడ్డి ఒక డ్రామా ఆడుతా ఉన్నాడు. ఆ డ్రామాలన్నీ కూడా ఈ రోజున పార్లమెంట్ సాక్షిగా బట్టబయలవుతా ఉన్నాయి. పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ సభ్యుడిగా P3 విధానంలో మెడికల్ కాలేజీలు నిర్మాణం చేయడానికి గురుమూర్తి అంగీకారం తెలుపుతూ సంతకం చేశాడా లేదా, దానికి జగన్మోహన్ రెడ్డి అనుమతి తీసుకున్నాడా లేదా, ఈ విషయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ముందు నిర్ధారించిన తర్వాత అప్పుడు ఈ మెడికల్ కాలేజీల పైన వాళ్ళు ఏదైతే పోరాటాలని చెప్తా ఉన్నారో, ఈ నిరసనలు తెలియజేస్తున్నామని చెప్తా ఉన్నారో అవన్నీ కొనసాగించాలి. ఈ డిమాండ్లు కూడా వస్తూ ఉన్నాయి ఈ రోజున ప్రజల నుంచి, ప్రజాస్వామ్యవాదుల నుంచి కూడా. ఎందుకంటే రాష్ట్రాన్ని ఏదో రకంగా రాష్ట్రంలో రావణ కాష్టం రగల్చాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రతి అంశాన్ని వివాదం చేస్తూ, ప్రతి అంశంలోనూ ప్రభుత్వం పైన బురద జల్లుతూ, ఈ రోజున తప్పుడు ప్రచారాలు, అసత్యమైనటువంటి ప్రచారాలు, నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తూ, P3 విధానం అంటే ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టడం అని చెప్పి ప్రభుత్వం పైన విషం చిమ్ముతూ, కోటి సంతకాల సేకరణ అని చెప్పి డ్రామాలాడుతూ, ఈ రోజున కోర్టులకు వెళ్ళటం, కేంద్రం దగ్గరికి వెళ్ళి కేంద్రాన్ని కూడా తప్పుదారి పట్టించేలాగా వాళ్ళకి ఫిర్యాదులు చేయాలి అని చూస్తే వాళ్ళు చెప్పు తీసి కొట్టినట్టు సమాధానాలు చెప్పి పంపించడం. ఇక ఈ రోజున గవర్నర్ అబ్దుల్ నజీర్ గారిని కూడా కలిసి ఆయన్ని కూడా తప్పుదారి పట్టించేలాగా ఇలాంటి చర్యలు చేస్తూ ఉన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి. మరి ఈ రోజున గురుమూర్తి మీ అనుమతి లేకుండగానే పార్లమెంట్ కమిటీ ఏదైతే స్టాండింగ్ కమిటీ సభ్యుడిగా ఆయన P3 విధానంలో నిర్మాణాలకి అంగీకారం తెలిపాడా అన్నదానికి జగన్మోహన్ రెడ్డి కూడా సమాధానం చెప్పాలి. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఏదైతే గనక మెడికల్ కాలేజీల్ని కూటమి ప్రభుత్వం ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెడతా ఉంది, దీనిపైన మీరు చర్యలు తీసుకోండి అని చెప్పి గవర్నర్ అబ్దుల్ నజీర్ గారిని కలిసి ఈ కోటి సంతకాల సేకరణ పేరుతోటి ఆయనకు ఒక ఫిర్యాదు చేయబోతా ఉన్నారు కదా. రేపొద్దున్న తెలుగుదేశం పార్టీ నాయకులు అబ్దుల్ నజీర్ గారిని కలిసి, తెలుగుదేశం పార్టీ ఎంపీలే, ఇప్పుడు శీతాకాల సమావేశాలు జరుగుతూ ఉన్నాయి, రేపటితోట ఆ సమావేశాలు అయిపోతాయి, అయితే ఎల్లుండో లేదంటే సోమవారమో గవర్నర్ గారి అపాయింట్మెంట్ తీసుకుని ఆయన్ని కలిసి, ఇదిగో పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ సభ్యుడిగా YCP MP Gurumurthy P3 విధానంలో మెడికల్ కాలేజీల నిర్మాణం వైసీపీకి అంగీకారమే అని చెప్పి ఆయన సంతకం చేశాడు. వాళ్లే P3 విధానానికి అంగీకారం అని చెప్పి ఈ రోజున మళ్ళీ ప్రైవేటీకరణ అని చెప్పి ప్రజల్ని తప్పుదారి పట్టించేటువంటి ఇలాంటి కుట్రలు చేస్తూ ఉన్నారు. మీరు వాళ్ళ మాటలు నమ్మద్దు, జగన్మోహన్ రెడ్డి ఫిర్యాదుల్ని లెక్కలోకి తీసుకోవద్దు అని చెప్పి గనక ఆ స్టాండింగ్ కమిటీ సభ్యుడిగా ఆయన చేసినటువంటి సంతకం చేసినటువంటి ఆ కాపీని తీసుకొచ్చి గవర్నర్ గారికి చూపించి జగన్మోహన్ రెడ్డి గవర్నర్ గారిని కూడా తప్పుదారి పట్టించేటువంటి కుట్రలకి పూనుకున్నాడు అనేటువంటి ఫిర్యాదు చేస్తే ఏమవుతుంది? మరి ప్రభుత్వాన్ని, ప్రజల్ని, కేంద్రాన్ని, అలాగే గవర్నర్ గారిని కూడా తప్పుదారి పట్టించేటువంటి చర్యలకు పూనుకున్న జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా శిక్షార్హుడు అవుతాడు కదా. మరి ఈ క్రమంలో గవర్నర్ అబ్దుల్ నజీర్ గారు ఆయన పైన సీరియస్ అవ్వడంలో తప్పు లేదు కదా. ఇదే జరగబోతా ఉంది, ఇది జరగాలి అని చెప్పి కూడా ఈ రోజున రాజకీయ పరిశీలకులు అయితే మాత్రం కోరుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇదే క్రమంలో జగన్మోహన్ రెడ్డి ఎన్ని కుప్పిగంతులు వేసినా ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో మెడికల్ కాలేజీల నిర్మాణం జరగటం ఖాయం. ఏదైతే ప్రభుత్వం ఆశించినట్లుగానే సత్వరం వాటిని పూర్తి చేసి అటు పేద ప్రజలకి వైద్యాన్ని, అలాగే పేద విద్యార్థులకి వైద్య విద్యని కూడా అందుబాటులోకి తేవడం అయితే ఖాయం. జగన్మోహన్ రెడ్డి 4 ఏళ్ల పాటు అధికారంలో ఉండి పూర్తి చేయలేని ఈ మెడికల్ కాలేజీల్ని ఈ ప్రభుత్వం పూర్తి చేయడం ఖాయమన్నటువంటి ధీమాని కూడా ప్రభుత్వ వర్గాలు అయితే మాత్రం ఇప్పటికే స్పష్టం చేస్తూ ఉన్నాయి. ఇక అదే సమయంలో చూసాం మనం ఇప్పటికే అనేక సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డికి ప్రభుత్వం తరఫు నుంచి కూడా కౌంటర్లు ఇస్తూ ఉన్నారు. ఈ రోజున మెడికల్ కాలేజీల పైన ఇంత రచ్చ చేస్తున్న జగన్మోహన్ రెడ్డి 4 ఏళ్లలో ఎందుకు పూర్తి చేయలేదు? 550 కోట్ల రూపాయలు పెట్టి ఋషికొండ ప్యాలెస్ని అయితే పూర్తి చేయించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి, కానీ మెడికల్ కాలేజీల్ని ఒక్కదాన్ని కూడా పూర్తి స్థాయిలో ఎందుకు పూర్తి చేయలేకపోయాడు అని చెప్పి ఈ రోజున వాళ్ళు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. వాటికి సమాధానాలు చెప్పకుండా ప్రభుత్వం పైన విషం చిమ్ముతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి రోజు రోజుకి ప్రజల్లో దిగజారిపోవడం తప్పితే ఆయన సాధించేదైతే మాత్రం ఏమీ ఉండదు అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పండితుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.